ఎస్ఐ మరియు మహిళా కానిస్టేబుల్ సహా మరో వ్యక్తి చెరువులో దూకి ఆత్మహత్య. మహిళా కానిస్టేబుల్ శృతి మృతదేహం మరియు సొసైటీ ఆపరేటర్ నిఖిల్ మృతదేహాలు అర్ధరాత్రి 1 గంట సమయంలో లభ్యం కాగా బిక్కనూరు ఎస్ఐ సాయికుమార్ కోసం రెస్క్యూ టీం గాలింపు చర్యలు చేపట్టింది. కామారెడ్డి జిల్లాలో సంచలన ఘటన చోటు చేసుకుంది. ఓ ఎస్ఐ సహా మహిళా కానిస్టేబుల్ చెరువులోకి దూకి ఆత్మహత్యకు పాల్పడినట్లుగా తెలుస్తోంది. ఇద్దరితో పాటు మరొక వ్యక్తి కూడా ఆత్మహత్యకు పాల్పడినట్లుగా సమాచారం. విశ్వసనీయ సమాచారం ప్రకారం కామారెడ్డి జిల్లాలోని బిక్కనూరు ఎస్ఐ సాయికుమార్ గత 2 రోజులుగా కనిపించడం లేదు. బుధవారం సాయంత్రం బీబీపేట పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న శృతి ఫోన్ కూడా పనిచేయడం లేదు. ఎస్ఐతో సహా కానిస్టేబుల్ ఇద్దరి ఫోన్లు స్విచ్ ఆఫ్ రావడంతో పోలీసులు ట్రేసింగ్ చేయగా సదాశివనగర్ మండలం అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు వద్ద ఉన్నట్లుగా తెలిసింది. బుధవారం రాత్రి పోలీసులు హుటాహుటిన చెరువు వద్దకెళ్లారు. చెరువు వద్ద ఎస్ఐ కారు, చెప్పులు, కానిస్టేబుల్ ఫోన్లు లభ్యమయ్యాయి. అయితే ఈ ఇద్దరితో పాటు బీబీపేట సొసైటీలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న నిఖిల్ కూడా ఆత్మహత్యకు పాల్పడ్డారని తెలుస్తోంది. ప్రస్తుతం ఎస్ఐ, మహిళా కానిస్టేబుల్, సొసైటీ ఆపరేటర్ ముగ్గురు ఆత్మహత్యకు పాల్పడడం సంచలనంగా మారింది. చెరువు వద్దకు జిల్లా ఎస్పీ సిద్ధు శర్మ చేరుకుని వివరాలు తెలుసుకున్నారు. ప్రస్తుతం సదాశివనగర్, బిక్కనూర్, కామారెడ్డి పట్టణ సీఐలు, ఎస్ఐలు, పోలీసుల బృందం చెరువు వద్ద ఉండి బోటు సహాయంతో గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు చేపట్టారు. చెరువు పరిధి పెద్దగా లోతుగా ఉండడంతో పాటు చీకటి కావడంతో గాలింపుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు రెస్క్యూ టీం. అనంతరం అర్ధరాత్రి 1 గంట సమయంలో బీబీపేట మహిళా కానిస్టేబుల్ శృతి మృతదేహం మరియు బీబీపేట సొసైటీ కంప్యూటర్ ఆపరేటర్ నిఖిల్ మృతదేహాలు లభ్యమయ్యాయి. ఎస్ఐ సాయికుమార్ మృతదేహం కోసం రెస్క్యూ టీం గాలింపు చర్యలు చేపడుతోంది. మహిళా కానిస్టేబుల్ శృతి స్వగ్రామం గాంధారి మండల కేంద్రం. 10 సంవత్సరాలుగా పోలీస్ శాఖలో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న శృతికి తల్లిదండ్రులు, చెల్లి, తమ్ముడు ఉన్నారు. పేద కుటుంబానికి చెందిన శృతి చాలా ధైర్యవంతురాలని, ఆత్మహత్య చేసుకునే పిరికితనం లేదని ఆమె సోదరుడు నటరాజ్ తెలిపారు. గతంలో శృతికి పెళ్లైనప్పటికీ వ్యక్తిగత కారణాల వల్ల 5 సంవత్సరాల క్రితం భర్తతో విడాకులు తీసుకుందని, ప్రస్తుతం తాను ఒంటరిగా ఉంటుందని తెలిసింది. చెరువు వద్ద ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేసి ఫ్లడ్ లైట్ల వెలుతురులో రెస్క్యూ టీం గాలింపులు కొనసాగుతున్నాయి. ఎస్ఐ సాయికుమార్, మహిళా కానిస్టేబుల్ శృతిల మధ్య ఏం జరిగి ఉంటుందని, వీరిద్దరి మధ్య అధికారి సబార్డినేట్ బంధం కాకుండా వ్యక్తిగత సంబంధం ఏమైనా ఉన్నాయా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. వీరి మధ్య ఉన్న వ్యక్తిగత సంబంధాల కారణంగానే భేదాభిప్రాయాలతో ఇద్దరి మధ్య గొడవలు జరిగి ఆత్మహత్యకు పాల్పడి ఉంటారేమోనని అనుమానాలు, అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయాలు నేవీ పోలీస్ శాఖలోని ఏ స్థాయి అధికారి ఇంతవరకు ధృవీకరించడం లేదు. వీరితో పాటు నిఖిల్ అనే వ్యక్తి వీరి మధ్యలో ఎందుకు వచ్చాడనే అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఆపరేటర్ నిఖిల్కు ఏం సంబంధం? ఈ ఘటనతో నిఖిల్కు ఎలాంటి సంబంధం ఉంటుంది? ఎందుకు ఆయన కూడా ఆత్మహత్యకు పాల్పడి ఉంటాడు అనే అనుమానాలకు ఏ ఆధారం దొరకడం లేదు. ఎస్ఐ సాయి కుమార్, మహిళా కానిస్టేబుల్ శృతిల మధ్య ఉన్న బంధం గురించి నిఖిల్ అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా బిక్కనూరు ఎస్ఐగా పనిచేసే సాయి కుమార్, బీబీపేట కానిస్టేబుల్గా పనిచేసే శృతి, ఇంకా నిఖిల్, వీరు ముగ్గురు సదాశివనగర్ మండలం పరిధిలో ఈ చెరువు వద్దకు ఎందుకు వచ్చారు? ఎప్పుడొచ్చారు? ముగ్గురు కలిసే వచ్చారా లేదంటే విడివిడిగా వచ్చారా అనే సందేహాలకు సరైన సమాధానం దొరకడం లేదు. చెరువు వద్దకు వచ్చిన తర్వాత ఏం జరుగుంటుంది? ఈ విషయంపై చర్చ జరిగి ఉంటుంది. వీరి ఆత్మహత్యకు ప్రేరేపించిన అంత పెద్ద టాపిక్ ఏమై ఉంటుంది అనే ప్రశ్నలు ప్రతి ఒక్కరి మదిని తొలిచేస్తున్నాయి.